నమస్తే, welcome to Prajanadi news. భారత కమ్యూనిస్ట్ పార్టీ Maoist పార్టీకి సంబంధించి వాజేడు ఏరియా కమిటీ వారు ఒక లేఖను విడుదల చేశారు. కర్రెగుట్టపైకి ఎవరు కూడా రాకూడదని కూడా వారు ఒక లేఖను విడుదల చేస్తారు. ఆ యొక్క కార్యదర్శి శాంత పేరుతోనైతే ఈ లేఖ విడుదలైంది. ఇదంతా కూడా ఇప్పుడు మామూలుగా అయితే ఒక సోషల్ మీడియాలోనైతే ఇటు mulugu జిల్లా వ్యాప్తంగా ఒక రచ్చ లేపుతుంది, ఒక trending గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఏముంది ఈ యొక్క వాళ్ళ యొక్క లేఖలో, ఎలాంటి ముఖ్యాంశాలను వారు జోడించారనేదిగా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత communist party Maoist Venkatapuram Vajedu area committee తేదీ ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున పత్రికా ప్రకటన. వేట పేరుతో కర్రెగుట్ట పైకి రావద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు వాజేడు ఏరియా కమిటీ Maoist సభ్యులైతే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలు అమలు చేస్తూనే ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని మాట్లాడారు. ప్రజాపాలన అని చెప్పి ప్రజల సమస్యలపై అనేక దరఖాస్తులు తీసుకుని అవి ఒక్కటి కూడా పరిష్కారం చేయలేదు. ప్రత్యేక తెలంగాణ కోసం అన్ని వర్గాల ప్రజలు పోరాడి ప్రాణత్యాగం చేసి సాధించుకున్నారు. సామ్రాజ్యవాదుల, దళారి నిరంకుశ పెట్టుబడిదారుల, భూస్వాముల ప్రయోజనాలను నెరవేర్చడానికి రైతుల భూములను, ప్రజల భూములను, ఫారెస్ట్ భూములను ఆక్రమించి అప్పజెప్పుతున్నాడు. ఆ భూముల కోసం ప్రజలు, ప్రజా సంఘాలు పోరాడుతుంటే వారిపై పోలీసులు లాఠీ చార్జీలు చేసి అరెస్టులు చేస్తూ జైల్లో వేస్తున్నారు. ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందని, ప్రజల సమస్యలను ఈ ప్రభుత్వం పరిష్కరించలేదని ఒక సంవత్సరం లోపలనే తేలిపోయింది. బహుళ జాతి కంపెనీలతో చేసుకున్న ఒప్పందాలను అమలు చేయడానికి బ్రాహ్మణీయ హిందూ ఫాసిస్టు బీజేపీ కగార్ పేరుతో ప్రజలపై, ప్రజా సంఘాలపై, Maoist పార్టీపై దాడులు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా మా పార్టీపై దాడులు కొనసాగిస్తున్నారు. కగార్ ఆపరేషన్ పేరుతో చేస్తున్న దాడులలో అనేక మంది మా పార్టీ నాయకత్వం, పిఎల్జీఏతో పాటు సాధారణ ప్రజల వరకు బూటకపు ఎన్కౌంటర్లు అమరులు అవుతున్నారు. ఇందులో ఆదివాసీ ప్రజలే చాలా మంది ఉన్నారు. ఈ కగార్ దాడి నుండి రక్షణ పొందడానికి మేము కర్రెగుట్టపై బాంబులు అమర్చినాము. ఈ విషయం ప్రజలకు వివిధ రూపాల్లో తెలియజేశాము. అయినప్పటికీ కొంత కొద్దిమంది ఆదివాసీ ఆదివాసేతర ప్రజలను పోలీసులు మాయమాటలు చెప్పి నమ్మిస్తూ, డబ్బులు ఇస్తూ, ఆశలు కల్పిస్తూ ఇన్ఫార్మర్ గా మార్చుకొని షికారు పేరుతో కర్రెగుట్టపైకి పంపిస్తున్నారు. మా రక్షణ కోసం అమర్చిన బాంబులో పడి చనిపోతున్నారు, కొంతమంది గాయపడుతున్నారు. ప్రజలారా, మీకు పోలీసులు డబ్బులు ఇస్తూ మాయ మాటలు చెప్పి నమ్మిస్తూ ఇన్ఫార్మర్ గా మార్చుకుంటారు. పోలీసుల మాయ మాటలు నమ్మి ఎవరు ఇన్ఫార్మర్ గా మారవద్దు. మన కుటుంబాలను కష్టాల పాలు చేయకండి. పోలీసులు మాయ మాటలు చెప్పి నమ్మిస్తారు, వారి వలలు పడి కర్రెగుట్ట పైకి రావద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. నోట్: ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులారా, ఈ పత్రికా ప్రకటన పూర్తి పాఠ్యం పాఠం ఇవ్వగలరు. విప్లవా విప్లవాభివందనాలతో కార్యదర్శి శాంత అనే పేరుతోనైతే ఇప్పుడు వారు లేఖను రాయడం జరిగింది. కర్రెగుట్టపైకి రావద్దని కూడా వారంతా కూడా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మొత్తానికైతే ఈ లేఖ ఇప్పుడైతే mulugu జిల్లా వ్యాప్తంగా ఇటు వెంకటాపురం మండల పరిధిలోనైతే, వెంకటాపురం వాజేడు ఏరియా కమిటీ పరిధిలోనైతే తీవ్రంగా ఒక చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇదంతా కొంత ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక భయం గుప్పెట్లో కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ హింటునిచ్చారు. ఎందుకంటే మేము బాంబు పెట్టాం, మీరు రాకండి, పోలీసుల మాయలో పడకండి అంటే వారు చెప్పడం జరిగింది. సో మరొకసారి కూడా ప్రజలైతే ఆలోచించాలి. మరి ఈ మావోయిస్టుకు సంబంధించిన వారు ఒక లేఖనైతే విడుదల చేసిన సందర్భంగా ఈ యొక్క సలహాలు కూడా ఒక రకంగా మరి వాళ్ళు చెప్పినటువంటి కూడా మీరు మరి అక్కడికి పోతే ఒక రకంగా మనం గాయపడాల్సి వస్తుంది, అదేవిధంగా ఇబ్బందులు పడాల్సి వస్తుందని కూడా వాళ్ళే చెప్పడం జరిగింది. సో ఇదైతే మొత్తానికి ఒక maoist వారైతే భారత communist party Maoist Venkatapur Vajedu area కమిటీకి సంబంధించి వారైతే విడుదల చేసినటువంటి లేఖ. సో ఇది లేఖకు సంబంధించినటువంటి అప్డేట్స్. సో చూస్తూనే ఉండండి ప్రజానాడి.